అంబ సుధా సింధోర్మధ్యే.
సుధా సింధోర్మధ్యే. సుధా సింధోర్మధ్యే.
సురవిటపివాటీ పరివృతే.
సురవిటపివాటి పరివృతే. సురవిటపివాటి పరివృతే.
మణిద్వీపే.
మణిద్వీపే. మణిద్వీపే.
నీపోపవనవతి.
నీపోపవనవతి. నీపోపవనవతి.
చింతామణిగృహే.
చింతామణిగృహే. చింతామణి గృహే.
శివాకారే మంచే.
శివాకారే మంచే. శివాకారే మంచే.
పరమశివ పర్యంక నిలయాం.
పరమశివ పర్యంక నిలయాం. పరమశివ పర్యంక నిలయాం.
భజంతి త్వాం ధన్యాః.
భజంతి త్వాం ధన్యాః. భజంతి త్వాం ధన్యాః.
కతిచన చిదానందలహరీం.
కతిచన చిదానంద లహరీం. కతిచన చిదానంద లహరీం.
బహుత్తమం మన్యే, సమ్యక్ ఉక్తవతి.
ధన్యవాదాలు మహోదయ.
చూడండి, మనం ఎవరైనా ఒక వ్యక్తి మనతో మాట్లాడినప్పుడు వాళ్ళని పరిచయం చేసుకుంటాం. మీ పేరేంటి, మీరు ఏం పని చేస్తుంటారు, ఇలా పరిచయం చేసుకున్న తర్వాత మీరు ఎక్కడుంటారు అని అడుగుతాం. ఫలానా ఊళ్ళోనండి అంటే ఆ ఊళ్ళోనా, ఆ ఊళ్ళో ఎక్కడ ఉంటారు అని వాళ్ళ పూర్తి అడ్రస్ తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాం. ఎందుకంటే మనకు బాగా నచ్చిన వ్యక్తి కాబట్టి మనం వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడతాం. అలా ఇప్పుడు శంకరాచార్య స్వామి వారు మనకు అమ్మవారి అడ్రస్ చెప్తూ ఉన్నారు. అమ్మవారి చిరునామా ఎక్కడుంటుంది అమ్మవారు? సుధా సింధోర్మధ్యే. సుధా అమృతము, అమృత సింధు సముద్రము, అమృత సముద్రం మధ్యలో చూడండి, మనం ఫలానా ఊరిలో, ఫలానా పేటలో, ఫలానా రాముల వారి గుడి పక్కన ఇట్లా రాస్తాం కదా అంతా. అలా చెప్పేస్తున్నారు స్వామివారు. అడ్రస్ మనమే కనుక్కోవాలి. ఇంకా అమృత సముద్రము యొక్క మధ్య భాగములో సురవిటపి దేవతా వృక్షాలు. దేవతా వృక్షం అంటే కల్పవృక్షం మొదలైన పారిజాతం మొదలైన అనేక వృక్షాల యొక్క వాటి వనము, దేవతా వృక్షాల యొక్క తోట. వాటి అంటే ఆ తోట పరివృతే చుట్టూ ఉంది. అమ్మవారి ఇంటి చుట్టూ పెద్ద తోట ఉందండి. ఆ తోటలో ఏం వృక్షాలు ఉన్నాయంటే ఏదో మన ఇంట్లో ఉంటాయి చూసారా, కనకాంబరం, మందారం అలాంటివి కాకుండా దేవతా వృక్షాలు ఉన్నాయి అక్కడ అన్నీ. కల్పవృక్షాలు, పారిజాతాలు మొదలైనటువంటి నందనవనంలో ఏ వృక్షాలు ఉన్నాయి, కదంబాలు, ఇలాంటి దేవతా వృక్షాలు ఆ తోటలో ఉన్నాయి. అలాంటి పెద్ద తోట అమ్మవారి ఇంటి చుట్టూ ఉంది. ఏమండి, ఈ అమృత సముద్రంలో ఇలాంటి తోట చుట్టూ ఉంది. మధ్యలో ఏముందండి? మణిద్వీపే, మణిద్వీపము. అక్కడ మణులతో నిర్మించబడినటువంటి మణులతో నిర్మించబడినటువంటి పెద్ద దీవి అది. ఆ సముద్రంలో మణులతో నిర్మించబడిన పెద్ద దీవి ఉంది. ఆ దీవి చుట్టూ ఇలా పెద్ద దేవతా వృక్షాల తోట ఉంది. నీపోపవనవతి, నీప ఉపవనవతి. మళ్ళీ ఇంకొక చిన్న తోట ఉంది. ఈ పెద్ద తోట ఇది చుట్టుముట్టు ఉండేది దేవతా వృక్షాలు. లోపల ఇంకొక చిన్న తోట ఉందండి, అది ఉపవనం. ఆ ఉపవనం ఏమిటి అని అంటే కదంబ వృక్షాలు ఉన్నాయి అక్కడ. కదంబ వృక్షానికి నీప వృక్షము అనేటువంటి మరొక పేరుంది. నీప అనేది కూడా సంస్కృత పదమే, కదంబ అనేది కూడా సంస్కృత పదమే.
ఆ కదంబ వృక్షాల తోట ఉంది. ఆ కదంబ వృక్షాల తోట మధ్యలో ఏముంది? చింతామణి గృహే, చింతామణులతో నిర్మించబడినటువంటి ఒక పెద్ద గృహం ఉంది. ఆ గృహంలో అమ్మవారు ఉంది. మనం ఇంటిని ఇటుకలతో, సిమెంటుతో, సున్నంతో మనం నిర్మాణం చేసుకుంటాం. అమ్మవారు చింతామణులతో గృహ నిర్మాణం చేసుకుంది. సముద్ర మధ్యలో పెద్ద తోట ఉంది. ఆ తోట మధ్యలో చూడండి, చింతామణి అనేది మనకి ఈ శమంతకమణి తెలుసు. ఇంద్రనీలమణి, శమంతకమణి, చింతామణి ఇవన్నీ కూడా దివ్యమైనటువంటి మణులు. అవి మానవులకే కాదు దేవతలకి కూడా దివ్యమైనటువంటి అనుభూతులని, ఐశ్వర్యాలని ఇచ్చేటువంటి మణులు. అమ్మవారికి ఏం తక్కువ, మొత్తం ఇల్లంతా చింతామణులతో ఇల్లు నిర్మాణం చేసింది. ఆ ఇంట్లో అమ్మవారు ఎక్కడుంటుందండి? ఒకటో గదిలో ఉంటుందా, రెండో గదిలో ఉంటుందా, ఐదో గదిలో ఉంటుందా అని అంటే శివాకారే మంచే, ఒక పెద్ద మంచం ఉంది ఆ గృహంలో ఒక చోట. ఆ మంచం ఎలా ఉందంటే శివాకారం, చక్కటి శుభకరమైనటువంటి ఆకారంలో పెద్ద మంచము. ఆ మంచం మధ్యలో పరమశివ పర్యంక నిలయాం, ఆ మంచం మధ్యలో ఏముందండి? పరమశివుడు ఉన్నాడు. పరమేశ్వరుడు పద్మాసనం వేసుకొని కూర్చొని ఉంటే అమ్మవారు ఆయన బడిలో తల పెట్టుకొని పడుకోనున్నారు. పర్యంక నిలయం, శివ పర్యంకం, శివుడే ఆమెకి పరుపుగా ఉన్నాడు. శివుడే ఆమెకు పరుపుగా ఉంటే ఈమె అలా సరదాగా ఆయన ఒడిలో తల పెట్టుకొని పడుకొని ఉంటే ఎంత అందంగా ఉంటుంది చూడండి. ఇది భార్యలు భర్త దగ్గర నుంచి కోరుకునేటువంటి ఒక పెద్ద ఊరట. ఆది దంపతులైనటువంటి పార్వతీ పరమేశ్వరుల దగ్గర భార్యాభర్తలు ఎట్లా ఉండాలని మనం నేర్చుకోవాలి. కాబట్టి ఆ పని చేసి ఈ పని చేసి అలసిపోయినటువంటి భార్యను భర్త తన ఒడిలోకి తీసుకొని ఎలా లాలిస్తారో, ప్రేమను కురిపిస్తారో, ఆ విధంగా జగత్తులన్నిటినీ ఆడించి లాలించి రక్షించి పాలించి ఎవరికి ఏమేమి ఐశ్వర్యాలు కావాలో, ఎవరికి ఏమేమి కోరికలు కావాలో, ఏ భక్తుల్ని ఎలా రక్షించాలో అలా రక్షించి అలసిన అమ్మవారు ఆమె యొక్క పతిదేవుడైనటువంటి మహాదేవుని యొక్క వడిలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు అనే సన్నివేశము మనం ఊహించుకుంటే ఎంత అందంగా ఉంటుంది, ఎంత దివ్యంగా అనిపిస్తుంది చూడండి మనకి. దీన్ని అందరూ ఊహించుకోలేరు, అలాంటి అమ్మవారిని అందరూ సేవించుకోలేరు. కతిచన కొంతమంది మాత్రమే చిదానందలహరి, చిత్ మనస్సుకు ఆనందమనేటువంటి లహరీం ప్రవాహాన్ని ఇచ్చేటువంటి తల్లి. ఇదేమిటంటే ఇలా అమృత సాగరము, దేవతా వృక్షాల తోట, ఆ మధ్యలో మళ్ళీ కదంబవనము, ఆ మధ్యలో మళ్ళీ చింతామణి గృహము, ఆ మణిద్వీపము, ఆ మణిద్వీపంలో చింతామణి గృహము, ఆ చింతామణి గృహంలో శివాకారమైన మంచము, ఆ మంచంలో శివుడు, ఆ శివుడి పైన అమ్మవారు నిద్రిస్తూ ఉన్న పడుకొని ఉన్నటువంటి సన్నివేశం. అలాంటి సన్నివేశం అనేది ఒక ప్రవాహం, ఆనంద ప్రవాహం. దేనికి ఆనంద ప్రవాహం? మనస్సుకు ఆనంద ప్రవాహాన్ని కలిగించేటువంటి ఈ విషయాన్ని కతిచన ధన్యాహ, కొందరు ధన్యజీవులు మాత్రమే ఇటువంటి త్వాం నిన్ను భజంతి, భజించగలరు తల్లి అని శంకరాచార్య స్వామి వారు చెప్తున్నారు. చూడండి, అమ్మవారట అలాంటి ఇంట్లో నివాసం ఉంటుందట. అలాంటి చోట మరి మనకి ఈ ఉప్పు నీళ్ళ సముద్రం తెలుసు, పాల సముద్రం తెలుసు. ఆ పాల సముద్రం వైకుంఠంలో ఉందని, అమృత సాగరం ఎక్కడున్నది? ఈ అమృత సాగరంలో మన అమ్మవారు ఉన్నది, మణిద్వీపంలో అమ్మవారు ఉన్నది. చూడండి, ఈ మణిద్వీప నివాసిని అయినటువంటి అమ్మవారి గురించి మనం ఆలోచిస్తూ ఉంటే మనస్సుకి ఆనందం కాదు, ఆనంద ప్రవాహం అనేది మనకు దొరుకుతుంది అని శంకరాచార్య స్వామి వారు ఎంత కమ్మగా చెప్పారో ఈ శ్లోకంలో. ఈ విధమైనటువంటి వర్ణన, మణిద్వీప నివాసిని అయినటువంటి అమ్మవారి యొక్క వర్ణన, కదంబ వనవాసిని అయినటువంటి అమ్మవారి యొక్క వర్ణన, మణిమంటపము, చింతామణి గృహము, శివాశివులు పరమేశ్వరుడు పార్వతి ఇద్దరూ ఒక మంచం పైన పరుండి ఉండటము అనేటువంటి అంశాలు చాలా గ్రంథాలలో, చాలా పురాణాలలో మహాత్ములు వర్ణించి ఉన్నారు.
ఆ వర్ణనకి ఏమాత్రం తీసిపోకుండా మన శంకరాచార్య స్వామి వారు కూడా ఈ విషయాన్ని మనకు వర్ణిస్తూ ఉన్నారు. ఇక్కడ సచ్చిదానంద రూపిణి అనేటువంటి పదము, సచ్చిదానంద రూప శివకామేశ్వరాంకస్థ, ఇలాంటి పదాలన్నీ కూడా మనకి లలితా సహస్రనామంలో కనిపిస్తాయి. శివ కామేశ్వర అంకస్థ, పరమశివుని యొక్క అంకము వడియందు కూర్చుని ఉన్నదానా. ఎలాగైతే లక్ష్మీ నరసింహస్వామిని మనం దర్శనం చేసుకున్నప్పుడు అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఒక తొడపైన, ఎడమ తొడపైన కూర్చొని ఉంటారో, ఆ విధంగా పార్వతీదేవి కూడా శివుని యొక్క తొడపైన కూర్చుని ఉండేటువంటి సన్నివేశం మనం చూసి ఉంటాం. అదే అర్థము శివ కామేశ్వరాంకస్థ అంటే. అలాగే సుధాసాగర మధ్యస్థ అనేటువంటి పదం కనిపిస్తుంది లలితా సహస్రనామంలో. అమృత సముద్రము మధ్యలో ఉండేటువంటి దాన. చింతామణి గృహాంతస్థ, చింతామణులతో నిర్మించబడిన గృహంలో నివసించేటువంటిది. కదంబ వనవాసిని, కదంబ వనవాసిని, ఇది ఈ ఈ పదం కూడా మనం చాలా చోట్ల విని ఉంటాం. కదంబ వనవాసిని అనేటువంటి పదము. చిన్మయి, మనస్సు రూపంలో ఉండేటువంటిది. పరమానంద, అత్యంత గొప్ప ఆనందాన్ని ఇచ్చేటువంటి తల్లి అనేటువంటి మాటలు మనం అమ్మవారి గురించి లలితా సహస్రనామాల్లో కానీ ఇతర స్తోత్రాల్లో కానీ మనం చదువుతూ ఉంటాం. అటువంటి దివ్యమైనటువంటి అనేక నామాలతో కీర్తించబడుతూ ఉంది ఇక్కడ అమ్మవారు. మరి ఎన్నో రకాలైన మంత్ర యంత్ర రహస్యాలని పొందుపరిచి ఈ శ్లోకాన్ని తయారు చేశారు శంకరాచార్య స్వామి వారు. ఇందులో చాలా రకాలైనటువంటి మంత్ర రహస్యాలు ఉన్నాయి. కనుక ఈ శ్లోకాన్ని మనము ఒక 12 రోజుల సార్లు ప్రతిరోజు 12 పర్యాయాలు మనం తప్పకుండా ఈ శ్లోకాన్ని మనం పఠించినట్లయితే, ఈ శ్లోకాన్ని పఠించడం ద్వారా బంధ విముక్తి అనేది కలుగుతుంది. మనం ఎన్నో రకాలైనటువంటి విషయాలకి బద్ధులమై ఉన్నాం. బంధనాలు ఒకటి రెండు కాదు, మనకి ఎన్నో ఉన్నాయి. కొన్ని అలవాట్లు ఉన్నాయి, కొన్ని పద్ధతులు ఉన్నాయి, కొన్ని వ్యామోహాలు ఉన్నాయి, కొన్ని ప్రేమలు ఉన్నాయి, కొన్ని పగలు ఉన్నాయి, కొన్ని కోపాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ అనేక రకాలైనటువంటి బంధాలలో మనం చిక్కుకొని ఉన్నాం, ఈ మాయామోహంలో పడి ఉన్నాం. అలాంటి బంధనాలన్నీ తొలగిపోతాయి. మనకు కారాగార బంధనం తొలగిపోయినట్లు తొలగిపోతాయి. సకల కార్య జయము కలుగుతుంది. మనము తలపెట్టినటువంటి శుభకార్యాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అవన్నీ కూడా మనకి తొలగిపోతాయి. విశేషంగా ఫలానా నైవేద్యమే పెట్టాలి అనేది ఇక్కడ ఏం చెప్పబడలేదు. ఆ నైవేద్యము నల్లని మిరియాలు, అమ్మవారికి నల్లని మిరియాలని మనం నివేదన చేసి ఆ మిరియాలను మనం ప్రసాదంగా తీసుకోవాలి. ఈ 12 రోజుల సమయం చాలామంది కొత్తగా గృహ నిర్మాణం చేయాలి అని అనుకున్నటువంటి వాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, స్థలం లేని వాళ్ళు ఈ మణిద్వీప వర్ణన అనేది వాళ్ళు మణిద్వీప నివాసినటువంటి అమ్మవారిని విశేషంగా స్తోత్రం చేసి అలా ఇల్లు నిర్మాణం చేసుకుంటూ ఉంటారు. మణిద్వీప నివాసిని అయినటువంటి అమ్మవారిని మనము తలుచుకోవడం ద్వారా, స్తోత్రం చేయడం ద్వారా సొంత ఇల్లు లేని వాళ్ళకి సొంత ఇల్లు ఏర్పడుతుంది అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు. కాబట్టి అటువంటి ఒక విశేషమైనటువంటి ఈ శ్లోకము, ఈ శ్లోకం ఎందున్నటువంటి ఈ దివ్యమైనటువంటి అర్థము మనల్ని అందరినీ రక్షించునుగాక. ఆ అమ్మవారి కృప మనందరి ఇళ్లలో వెలుగొందునుగాక వెన్నెల వలె. శాంతి మంత్రంతో పూర్తి చేసుకుందామండి. శాంతి మంత్రం చెప్పడానికి ఒకరు రండి, నేను చెప్తాను, పలకండి. సర్వే భవంతు సుఖినః.
సర్వే భవంతు సుఖినః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే సంతు నిరామయాః.
సర్వే భద్రాణి పశ్యంతు.
సర్వే భద్రాణి పశ్యంతు.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్.
ఓం శాంతి శాంతి శాంతి.
ఓం శాంతి శాంతి శాంతి.